Hello guys, welcome back to Vishnu edit 2006 17 ఛానల్కి. ఈరోజు మనం వచ్చేసి ఒక వ్లాగ్ అయితే చేయబోతున్నాం గాయస్. ఇప్పుడు ఏంటంటే మనకి మన ఛానల్ ఇలా వ్లాగ్స్ పెట్టడం చాలా లేట్, కొత్త కాబట్టి నాకు ఫస్ట్ టైం కాబట్టి ఇలా చేయడం ఎలా ఉందో మీరు ఒకసారి చూసి చెప్పండి. మీరు అదే మీకు తమిళ కాదు తెలిసిపోతుంది ఏం వీడియో అనేది ఇది. సో ఇప్పటికీ మన ఛానల్కి అయితే 207 సబ్స్క్రైబర్ అయితే ఉన్నారు. ఇంకేంటంటే మన ఛానల్కి అయితే ఒకటి కొత్తది ఇన్స్టా పేజ్ అయితే క్రియేట్ చేస్తున్నా. మీకు కావాలంటే మీరు దాంట్లో ఫాలో అయితే కావచ్చు. ఇంకా మీరు ఎవరైనా నాతో ఫ్రీ ఫైర్ గేమ్ ఆడాలనుకుంటే గిన మీకు పైన కనిపిస్తున్న ఐడికి అయితే మీరు రిక్వెస్ట్ పెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను. మీరు నాతో గేమ్ కూడా ఆడవచ్చు. కానీ మీకు దాని వీడియో కానీ పెడతాను యూట్యూబ్లో. ఈరోజు ఏంటంటే వ్లాగ్ వచ్చేసి నాకు ఒక చెల్లెలు పుట్టింది, ఇప్పుడు ఒక 11 మంత్స్ ఉంటాయి. ఆ పాపకి ఈరోజు మేము చెవులు కుట్టిపోతున్నాం. మేము ఉండేది గుంటకల్లో. ఆ వీడియో బ్లాగ్ అయితే చూపించబోతున్నాను. స్టే ట్యూ గాయస్. మాకు ఎక్కడ కలిసామంటే మళ్ళీ మనం గోల్డ్ షాప్లో కలుసుకుందాం friends. And then tata bye.
100 రూపాయలు పెట్టాలి. పైన తెచ్చి పెట్టుకున్నామా పాపకి? ఈ చేయి ఇట్లా పట్టుకొని, ఇది ఇట్లా పట్టుకోండి. అట్లా. రైట్.
మధ్యలో పెట్టండి.
చూపిస్తాను, చూపించే పోతా. ఫస్ట్ మీరు చూపి.
చూడండి అమ్మా,
చాలా పైకి అవుతుందని.
ఇంకా కింద పెట్టాలా?
ఉన్నానులే, ఉండండి ఉండండి.
ఇద్దరు పక్క ఇద్దరు పక్క నేను కుడతానులే, కుట్టేటప్పుడు చూసి అప్పుడే కుట్టేస్తాను.
మీకే ఐడియా ఉంటుంది మాకన్నా, ఎందుకంటే కుడతారు కాబట్టి.
ఈ పాపకి చెవులు పైన కరుచుకున్నాయి అనమాట.
చిన్నగా ఉన్నాయి.
ఇట్లా కింద ఉంటే కిందకు అవుతున్నాయి, ఇట్లా కరుచుకున్నాయి కాబట్టి అంత ఏం కింద ఇవి కావు చెవులు పాపకి.
జగ్గుతాయని భయం అన్న, అంతే ఏం లేదు.
లేదు అందుకే కదా పైకి పెట్టినాను కదమ్మా.
వద్దులే, మామూలుగా పెట్టాను, చాలా పైకి వద్దు కిందకి.
రైటా?
చూడు.
సరిపోదంటే సరిపోతుంది. ఏమా అమ్మో సరిపోతుంది. ఏచద్దు ఏచద్దు.
ఏమైతుంది? ఏం కాదు, మంచి పాప, గుడ్ గర్ల్, గుడ్ గర్ల్. చేయి పట్టుకోండి అక్క, మీరు అట్లా పట్టుకోండి చేయి. అయిపోయి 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 ఏడ్చకూడదు. అయ్యి అయిపోయి అయిపోయి కదలాడకూడదు, పక్కన పోతుంది మళ్ళీ. అయిపోయింది అయిపోయింది. అట్లే పట్టుకోండి అక్క, ఒక్క నిమిషం చుట్టేస్తాను, మళ్ళీ లేట్ అయితే మళ్ళీ మాట వెళ్ళదు. అయిపోయి అయిపోయి అట్లే పట్టుకోండి, అయిపోతుంది ఒక్క నిమిషం. అయిపోయి అయిపోయి
నా ఒక్క నిమిషం,
లే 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 చాకీ తీసుకుంది ఇప్పుడు. చుట్టేనా?
అన్న చేయి పట్టుకోండి అక్క, మీరు అట్లా పట్టుకోండి చేయి. అయిపోయి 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 ఏడ్చకూడదు. అయ్యి అయిపోయి అయిపోయి కదలాడకూడదు, పక్కన పోతుంది మళ్ళీ. అయిపోయింది అయిపోయింది. అట్లే పట్టుకోండి అక్క, ఒక్క నిమిషం చుట్టేస్తాను, మళ్ళీ లేట్ అయితే మళ్ళీ మాట వెళ్ళదు. అయిపోయి అయిపోయి అట్లే పట్టుకోండి, అయిపోతుంది ఒక్క నిమిషం. అయిపోయి అయిపోయి
నా ఒక్క నిమిషం.
అను అట్లా. అయ్యే అదే ఏం లేదు ఏం లేదు. అయిపోయి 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 అయిపోయింది, ఏం లేదు.
ఆపైందమ్మా.
పట్టుకో ఒక్క నిమిషం, ఇట్లా పట్టుకో. అయిపోయి అయిపోయి అట్లే పట్టుకోండి, ఒక్క నిమిషం చుట్టేస్తాను, ఒకే ఒక నిమిషం.
ఓంలేదన్నా అయిపోయింది.
ఇచ్చే ఇట్లా పట్టుకో బాబు నువ్వు, అట్లా పెట్టుకోండి, అట్లా అట్లా పెట్టుకోండి, అట్లా అట్లా ఒక్క నిమిషం పట్టుకోండి, అయిపోతుంది.
లేదులే లేదులే. అంబాలు వస్తాయి ఇప్పుడు.
అయిపోయి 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 ఏడ్చింది ఏడ్చింది, ఒక్క నిమిషం అయిపోతుంది మళ్ళీ.
అంబాలు వస్తాయి ఇప్పుడు. అంబాలకు మమ్మ పెడుతువు నువ్వు.
అయిపోయి పెట్టేది అయిపోయి అయిపోయి.
అన్న కుచ్చుకోకున్నట్టు కుట్టాను.
అదేనమ్మా, మీరు పట్టుకొని కదలాడకుండా ఒక్క నిమిషం చుట్టేస్తాను వీడియో. Very good.
నువ్వు ఆ పక్క వచ్చింటే వీడియో వస్తుంది Vishnu.
ఎట్లా పట్టుకుంది?
Very very good, good girl, good girl, good girl, good girl, good girl, good girl. అయిపోయా, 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 అయిపోయా.
లే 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 లే, ఆ పైన అమ్మా, ఆ పైన లే, ఆ పైన.
ఇట్లా ఇట్లా చుట్టేస్తాం, అదే చుట్టేస్తాం. అయిపోయా. ఇట్లా తిరుగు, అట్లా కూర్చో, అట్లా కూర్చో, పట్టుకున్నారు, అయిపోతావు. అయిపోయా, అయిపోయా. మిగతా రా బాబు, ఒక నిమిషం పట్టుకున్నట్లు కొద్దిగా, ఒక నిమిషం అంత ఏం లేదు, లోపల చుట్టేస్తే అయిపోతుంది. అయిపోయా, అయిపోయా. ఉన్నాను, ఉన్నాను.
Game over.